వైసీ కాంగ్రెస్ పార్టీలో అంతర్గత ప్రజాస్వామ్యం ఎక్కువ అని చెప్తూ ఉంటారు. కాంగ్రెస్ పార్టీలో, వైసీపీలో కాదు. ఎవరైనా ఏమైనా మాటలు వచ్చినా అంటూ ఉంటారు. పైగా కాంగ్రెస్ పార్టీ జాతీయ పార్టీ కావడంతో రకరకాల మనుషులు రకరకాల అభిప్రాయాలు ఉండడం సహజం. అయితే రీజనల్ పార్టీల విషయంలో అలా ఉండదు. పార్టీ నాయకుడు అభిప్రాయాలను గౌరవిస్తూ ఆయన చెప్పినట్లు ఆయనకు నచ్చినట్లు నడుచుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఆ పార్టీ కష్టాలకి, నష్టాలకి, సంతోషాలకి, సుఖాలకి అన్నిటికీ ఆయనే బాధ్యుడు. అయితే ఈ విషయం మరిచారో లేక పాత పార్టీ అలవాట్లో భాగంగా అనేసారో తెలియదు కానీ రీసెంట్ గా పార్టీలో చేరినటువంటి, అంటే వైసీపీలో చేరినటువంటి శైలజానాథ్ ఒక అభిప్రాయాన్ని వెల్లడించారు. ఇందులో భాగంగా వైఎస్ విజయమ్మ వైసీపీ బాధ్యతలు తీసుకోవాలని ఆయన కామెంట్ చేశారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నేత మాజీ మంత్రి సాకే శైలజానాథ్ ఇటీవల వైసీపీలో చేరిన సంగతి తెలిసిందే. స్వయంగా జగన్మోహన్ రెడ్డి శైలజానాథ్ ని పార్టీలోకి ఆహ్వానించారు. అలా పార్టీలో చేరి ఇంకా వారం కూడా కాలేదు. ఇంతలోనే jagan కి చికాకు తెప్పించే మాట ఒకటి మాట్లాడారు ఆయన. దీంతో ఎందుకు వచ్చిన మాటలు శైలజానాథ్ అని పలువురు కామెంట్లు పెడుతున్నారు. అనంతపురంలోని వైసీపీ పార్టీ కార్యాలయంలో విలేకరులతో మాట్లాడిన శైలజానాథ్ వైఎస్ రాజశేఖర రెడ్డి మీద తనకి ఆరాధనాభావం ఉందని, అన్నదమ్ములు అన్నా చెల్లెల మధ్య ఇటువంటి పరిణామాలు ఉండకూడదని వైఎస్ఆర్ అభిమానులు బాధపడుతూ ఉంటారని తెలిపారు. ఇదే సమయంలో అలాంటి పరిణామాలను ఎక్కడో ఒకచోట ముగింపు పలకాలను కోరుకుంటున్నామని అన్నారు. దీంతో ఈ విషయం ఒక్కసారిగా వైరల్ అయిపోయింది. ఈ వ్యాఖ్యల మీద జగన్మోహన్ రెడ్డి యొక్క అభిమానులు కూడా తీవ్రంగా ఫైర్ అవుతున్నట్టు తెలుస్తోంది. ఇలాంటి కోరికలు, సూచనలు, అభిప్రాయాలు ఏమైనా ఉంటే jagan ని వ్యక్తిగతంగా కలిసినప్పుడు చెప్పాలి కానీ ఇలా మీడియా ముందు, మైకుల ముందు ఎలా పడితే అలా మాట్లాడకూడదని, ఈ విషయం ఆయన ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకూడదని, ఇది చాలా చేతనైనటువంటి వ్యవహారం అని చెప్తున్నారు. కాగా ప్రస్తుతం విజయమ్మ షర్మిలతో జగన్మోహన్ రెడ్డి న్యాయ పోరాటంలో ఉన్న సంగతి తెలిసిందే. ఇటీవల Vijayamma Sharmila national company law ట్రిబ్యునల్లో సరస్వతి పవర్ల వాటాల బదిలీకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి కేసు, దానికి సంబంధించినటువంటి వాదనల్ని వ్యతిరేకిస్తూ కౌంటర్ అఫిడవిట్ కూడా వారు దాఖలు చేశారు. ఈ సందర్భంగా తను మానసిక తీవ్ర వేదన అనుభవిస్తున్నట్టు కూడా విజయమ్మ అఫిడవిట్ లో తెలిపారు. వాస్తవ పరిస్థితులు ఏమో ఇలా ఉంటే శైలజానాథ్ ఏకంగా విజయమ్మను పట్టుకొచ్చి పార్టీలో జాయిన్ చేసుకోవడం, తల్లిని తన దగ్గర పెట్టుకోవడమే కాకుండా వైసీపీ పార్టీ యొక్క పగ్గాలు కూడా తీసుకెళ్లి ఆమె చేతిలో పెట్టాలని కోరుతున్నారు. ఖచ్చితంగా ఇది jagan కి చికాకు కనిపించే అంశమే అంటున్నారు.